వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే సీత అంటుంది, ఈ విషయం మేము రాగానే చెప్పుండేవాళ్ళం, కానీ అత్తయ్య గన్ తీసుకొని ఓ ఇదిగా బెదిరిచేస్తూ ఉంది. ఆవేశం అనర్థానికి మూలం అత్తయ్య, మేము రాగానే చెప్పేవాళ్ళం, కానీ మీరు మీ తొందరపాటుతనం తగ్గించుకుంటారని, ప్రతి విషయంలో ఇలా తొందరపాటు పడకూడదని కొంచెం చెప్పడానికే ఈ విధంగా చేశాను. సీత ఇలా చెప్పడంతోనే ఇక మహాలక్ష్మి కళ్ళు తిరిగినట్టు అయిపోయి చేతిలో ఉన్న గన్ను కూడా వదిలేస్తుందనమాట. ఇటు పక్క ఇక చలపతి అంటాడు, మొత్తానికి మీ ఇద్దరు బావమర్దలు అనమాట, బావమర్దలకే నేను పెళ్లి చేశానన్నమాట అని చెప్పి అంటూ ఉంటే పక్క నుంచి రేవతి కూడా సంతోషంతోని, మోతదిన వారసురాలుగా నువ్వు ఇంట్లో అడుగు పెట్టావు సీత, అందుకే అనుకుంటా నీకు తెలియకుండానే సుమతొదినంటే నీకు అంత ఇష్టం, అంత ప్రేమ పెంచుకున్నావు అని రేవతి అంటుంది. తర్వాత జనార్దన్ అంటాడు, నువ్వు మా సుమతి మేనకోడలువా సీత, నిజంగా చాలా సంతోషంగా ఉంది, అసలు సుమతే కనుక బ్రతుకుంటే ఎంత సంతోషించేదో అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే వెంటనే రామ్ అమ్మ బ్రతికే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏమన్నావు రామ్, నిజమా మీ అమ్మ బ్రతికే ఉందా అని చెప్పి జన అంటూ ఉంటాడు. మహాలక్ష్మి ఈ నిజం కూడా తెలిసిపోయిందా వీళ్ళకి అని చెప్పి షాకుల మీద షాకులు తగిలిపోతూ ఉంటాయన్నమాట మహాలక్ష్మికి. ఇంకా సీత అంటుంది, అవును మామయ్య, అత్తయ్య బ్రతికే ఉంది, ఈ మధ్య మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిందంట. చలపతి అయితే సుమతి గారు ఎక్కడున్నారు ఇప్పుడు అనగానే కారణం తెలియదు కానీ ఇప్పుడు సుమతి అత్తయ్య మనందరికీ దూరంగా ఉన్నారు అని సీత అంటుంది. రెండుసార్లు మా నాన్న కూడా ఫోన్ చేసిందంట అని సీత చెప్తూ ఉంటే ఇక అప్పుడు జనార్దన్, సుమతి బ్రతికే ఉందా, మరి మన దగ్గరికి ఎందుకు రాలేదు, ఏం కారణం అయి ఉంటుంది, ఎందుకు రాలేదు అని చెప్పి జనా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సుమతి అక్కడే ఉన్న సుమతి, మీ ఎదురుగానే ఉన్నానండి, కాతే రూపం మారింది, మీ ఎదురుగానే ఉన్నాను అని చెప్పి సుమతి కూడా బాధపడుతూ ఉంటుంది జనాన్ని చూసి. రామంటాడు, అమ్మని వెతికే ప్రయత్నం మావయ్య చేస్తానన్నారు నాన్న, ఇక మనం కూడా అమ్మని వెతికే ప్రయత్నం చేద్దాము అని రామ్ అంటూ ఉంటే సీత కూడా అంటుంది, సుమతి అత్తయ్య మన చుట్టుపక్కలే ఎక్కడో అక్కడ ఉండుంటారు, మనం ఖచ్చితంగా గట్టిగా వెతికితే దొరుకుతారు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు జనార్దన్ వెంటనే మహాతోని, ఇది విన్నావా మహా, సుమతి బ్రతికే ఉందంట, సుమతి సీత మేనత్తంట అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది జనాని. ఇక జన ఇలా చెప్తూ ఉంటాడు, చెప్పు మహా, ఎంత సంతోషంగా ఉంది, అసలు సుమతి ప్రతిరూపంగా సీతే మన ఇంటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది కోడలుగా, అసలు రామ్ సీత బావమర్దులంట, అసలు ఇదంతా నిజమా, అసలు ఇలా ఎలా పాసిబుల్ అన్న అనిపిస్తుంది, నిజంగా భలే ఉంది కదా, చెప్పు మహా, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడట్లేదేంటి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి మొహం మాడిపోతుంది, అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్ళిపోవడంతో బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఇక మహాలక్ష్మి వెనకాలే వస్తారు. ఇక మహాలక్ష్మి ఫుల్ యాక్షన్ చేస్తూ సుమతి ఫోటో ముందు, సారీ సుమతి, ఇన్నాళ్ళు నువ్వు చనిపోయావని నేను భ్రమపడ్డాను, నీకు వర్ధంతి కూడా చేయబోయాను, నన్ను క్షమించు అని చెప్పి దండం పెడుతూ ఉంటుంది ఫోటోకి మహాలక్ష్మి. అక్క సీత మహాలక్ష్మి యాక్షన్ చూసి, మహాలక్ష్మి అత్తయ్య మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలుపెట్టినట్టున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటుపక్క మహాలక్ష్మి, ఈరోజు నాకు రెండు కొత్త విషయాలు తెలిసాయి. ఒకటి నువ్వు బ్రతికున్నావని, రెండు సీత నీ మేనకోడలని. అసలు నాకు ఎంత సంతోషంగా ఉంది, త్వరలో నిన్ను ఎక్కడున్నా కూడా కనిపెట్టి నిన్ను కలుసుకుంటాను, నీ స్నేహితురాలైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి ఫుల్ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక అక్కడే ఉన్న సుమతి, ఈ ఓవర్ యాక్షన్తోనే ఈ మాటలతోనే నన్ను అప్పుడు బుట్టలో వేసి నన్ను మాయపరిచి మొత్తానికి ఈ ఇంట్లో లేకుండా చేశావు, ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండేలా చేశావు నా కుటుంబానికి, అసలు నేను ఏం చేసినా కూడా పాపం లేదు అని చెప్పి సుమతి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇటుపక్క మహాలక్ష్మి సుమతి ఫోటో చూస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, భగవంతుడి స్క్రీన్ ప్లే ఎంత గొప్పగా ఉంది, సీతారాముల్ని బావమర్దులుగా చేశాడు, నిజంగా ఆ దేవుడు ఎంత బాగా చేశాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక చలపతి ఏమో నీకన్నా గొప్ప డైరెక్టర్ గొప్పగా స్క్రీన్ ప్లే రాశాడా దేవుడు, అందుకే వాళ్ళిద్దరిని బావమర్దలుగా చేశాడు, ఇంకా దగ్గర చేశాడు, ఇక నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి మనసులో అనుకుంటాడు చలపతి. ఇక అప్పుడు జనార్దన్ వచ్చి మహాలక్ష్మి భుజం మీద చేయి వేయడంతోనే ఇక మహాలక్ష్మి అంటుంది, ఇందాక అక్కడ బయట నేను మాట్లాడలేదు ఏంటి అని చెప్పి అడిగావు కదా జన, అయితే నేను అప్పుడు పట్టరాని సంతోషంతో నీ మాటలు రాలేకపోయాయి నాకు, అందుకే మాట్లాడలేకపోయాను. ఫస్ట్గా నేను సుమతితోనే మాట్లాడాలనుకున్నాను, అందుకే ఫోటో దగ్గరకు వచ్చి నా మనసులో ఉన్న మాట అంతా చెప్పేశాను సుమతికి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జనార్దన్ అర్థమైంది, మాతో ఉన్న బంధం కన్నా నీకు సుమతితో ఉన్న ఫ్రెండ్షిపే ఎక్కువ అని మాకు తెలుసు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అప్పుడు సుమతి వచ్చి మహాలక్ష్మితోని, మీకు సుమతి గారంటే అంత ఇష్టం కదా, ఇప్పుడు దాకా మరి సీత బయట అమ్మాయి పరాయి అమ్మాయి అని చెప్పి సరిగ్గా చూసుకోలేదు, ఇప్పుడు మరి సుమతి వారసురాలు అని సీత అని తెలిసింది కదా, మరి ఇప్పుడు సీతని కూడా అంతే బాగా చూసుకోవాలి అని సుమతి చెప్తూ ఉంటే ఇక అప్పుడు రేవతి కూడా అవును ఇప్పుడు దాకా సీత బయట అమ్మాయి అని చెప్పి సరిగ్గా చూసుకోలేదు, ఇప్పుడు ఎంతో బాగా చూసుకోవాలి, అసలు సీతకి ఇంట్లో సర్వాధికారాలు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది రేవతి కూడా. పక్క నుంచి జనార్దన్ సుమతి ఎక్కడుందో వెతికే ప్రయత్నాలు చేయాలి, మనం కూడా బాగా గట్టిగా ప్రయత్నించాలి అని చెప్పి ఎలాగున్నా తీసుకురావాల్సిందే సుమతిని ఇంటికి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అవును డాడ్ అని చెప్పి రామ్ కూడా అంటాడు. ఇక మహాలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, ఎప్పటికీ కూడా ఆ సుమతిని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వను అని చెప్పి అనుకుంటుంది. ఒక్క సీత మనం ఖచ్చితంగా ఎక్కడున్నా సరే సుమతి అత్తమ్మని పట్టుకొని తీరాలి మామ, తీసుకొద్దాం ఇంటికి అని చెప్తూ ఉంటుంది సీత కూడా. ఆ తర్వాత ఇక రేవతి సరే చాలాసేపు అయింది కదా, మీరు ఊరి నుంచి బయలుదేరి రెస్ట్ తీసుకోండి, కాస్త ముందు ఫ్రెష్ అయ్యండి, తర్వాత మాట్లాడుకుందాము అనగానే సరే మామ పద రూమ్కి వెళ్దాము అని చెప్పి ఇక సీత రామ్ చేపట్టుకొని పైకి తీసుకెళ్తూ ఉంటే ఇక చలపతి అది చూసి ఆహా బావమరదలు ఎంత అందంగా ఉన్నారు, ఎంత బాగున్నారు అని చెప్పి ఇక ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని, స్వామి నీ లీలలు లీలలు మాత్రం అస్సలు అర్థం కావు, ఎప్పుడు ఏ జంటను కలుపుతావో అస్సలు అర్థం కాదు, అసలు ఎక్కడ ఉన్న సీతను తీసుకొచ్చి మా రామ్కి ముడిపెట్టావు, నిజంగా నీ లీలలే లీలలు అని చెప్పి చలపతి అంటూ ఉంటే ఇక సుమతి కూడా అవును ఆ దేవుడి లీలలు ఎవరికీ అర్థం కావు, అసలు ఏ జంటని ఎప్పుడు ఎందుకు కలుపుతాడో ఎందుకు విడతీస్తాడో అస్సలు అర్థమే కావు, తర్వాత మనకు అర్థమైనప్పుడు మనకి ఆ లీల అర్థమవుతుంది అని చెప్పి సుమతి అంటూ ఉంటే అవును నిజంగా అసలు సుమతి మేనకోడలు అవడం ఏంటి, అసలు సుమతి చనిపోయింది అనుకున్న సుమతి మళ్ళీ బ్రతకుండా ఉండడం అంటే ఇదంతా ఆ దేవుడి మహిమే అని చెప్పి జనార్దన్ కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు చలపతి అంటాడు, ఇందులో నా పాత్ర కూడా ఉంది బావా, నేనే కదా సీతారాములు పెళ్లి చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క మహాలక్ష్మి ఆ రోజు నువ్వు ఆ పెళ్లి చేపట్టే నేను ఇంత చిక్కుల్లో పడ్డాను అని చెప్పి మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది చలపతిని. ఆ తర్వాత ఇక చలపతి సాంగ్ వేసుకుంటాడు అనమాట, దంచవే మేనత్త కూతురా అని చెప్పి రామ్ సీత బావమర్దలు కదా, ఇక వాళ్ళ మీద సాంగ్ వేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే హాల్లో డ్యాన్స్ వేస్తూ ఉంటే ఏయ్ ఏమైంది చలపతి నీకు అని చెప్పి ఇక అందరూ వచ్చి అడుగుతూ ఉంటే చలపతి దంచు దంచు అనగానే ఏంటి ఎవరిని దంచాలి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అదే ఒడ్లు దంచాలి, అవును రామ్ సీత ఏరి అనగానే రామ్ సీత ఏంటి వాళ్ళు పైకి వెళ్ళారు కదా ఫ్రెష్ అవ్వడానికి అని చెప్పి రేవతి అంటూ ఉంటే అంటే వాళ్ళిద్దరు బావమర్దలు కదా, నేను వాళ్ళ మీద సాంగ్ వేసుకున్నాను, వాళ్ళు ఒడ్లు దంచుతున్నట్టు అని చెప్పి అంటూ ఉంటే నీకు కల వచ్చిందేమో, అది డ్రీము అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, కల అయి ఉండొచ్చు, అసలు ఆ కల ఎంత బాగుందో అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అర్చన అంటుంది, కల వస్తే వచ్చింది కానీ మరీ ఇంత పగటి కలలేంటి, బయటికి మరీ మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. రామ్ సీత రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటే రండి రండి మీ గురించే మాట్లాడుకుంటున్నాము అని చెప్పి చలపతి అంటాడు. ఏ సాంగ్ బాబాయ్ అని చెప్పి సీత అంటూ ఉంటే దంచవే మేనత కూతురా అని చెప్పి అనగానే ఇక మళ్ళీ చలపతి డాన్స్ వేస్తూ ఉంటే చలపతితో పాటు సీత డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక ఆ పన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి సుమతి చాలా రోజుల తర్వాత మీ కుటుంబం అంతా సంతోషంగా ఉన్నట్టుంది అనగానే అప్పుడు జనార్దన్ అవును సుమతి ఉన్నప్పుడు కూడా ఇలాగే ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక సుమతి అంటుంది, అసలు ఈ సంతోష సమయంలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి సుమతి అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి మళ్ళీ ఇది ఏ బాంబు పేల్చాలనుకుంటుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సుమతి ఇలా చెప్తుంది, అంటే సీతారాములకి పెళ్ళయ్యి చాలా డేస్ అయింది కదా, ఇంకా వాళ్ళ మొదటి రాత్రికి ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉన్నాయి, మంచి ముహూర్తం చూసి ఆ పని కూడా కానిచ్చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అనగానే చాలా మంచి ఆలోచన అని చెప్పి రేవతి అంటుంది. ఇక జనార్దన్ కూడా అవును చాలా మంచి ఆలోచన అని చెప్పి ఏమంటావు మహా కానిచ్చేద్దామా అనగానే ఇక అప్పుడు మహాలక్ష్మి నేను కూడా అదే అనుకుంటున్నాను జన అని చెప్పి అంటుంది. ఇక ఇటు పక్క సీతారాములు సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడు రేవతి మొత్తానికి మహాలక్ష్మి వదిన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందంటే నీ కార్యం ఇక్కడ జరిగిపోయినట్టే అని చెప్పి రేవతి సీతతో అంటూ ఉంటే పోపిని నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి అంటుంది. తర్వాత సిగ్గు కొంచెం దాచిపెట్టుకో సీత అని చెప్పి సుమతి కూడా అంటుంది. పో టీచర్ పద మామ, ఇక్కడ మనందరినీ ఆట పట్టిస్తున్నారు, మన ఇద్దరం వెళ్దాం పద అని చెప్పి సీతారాములు రూమ్కి వెళ్తూ ఉంటే ఇక అప్పుడు చలపతి కొంచెం రోజులు ఆగండమ్మా, మంచి ముహూర్తం చూస్తాము అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు లలిత కాఫీ తీసుకొచ్చి ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు, ఆఫీస్లో నా కేసు గురించా అనగానే లేదు లేదు సుమతి గురించి, అసలు సుమతి తన కుటుంబం గురించి మనకి చెప్పలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పటికైనా మనకి సీతారాముల వల్ల తెలిసింది కదా తన కుటుంబం ఎవరు ఏంటని, కాతే తన కుటుంబానికి దగ్గరగానే ఉంటున్నాను అని చెప్పి లాస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు చెప్పింది కదా అని లలిత అంటూ ఉంటే దగ్గరగా ఉంటున్నాను కుటుంబానికి అని చెప్పింది కానీ వాటికి సుమతి దీనికి కూడా తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి లలిత అంటూ ఉంటే తన కుటుంబానికి దగ్గరగా ఉన్నానని చెప్పింది కానీ తను ఎక్కడుందో మనకు చెప్పలేదు, కానీ ఎక్కడుందో మనం కనుక్కోవాలి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. సరే సుమతి ఫోన్ చేస్తే ఇక రామ్ సీత మేనల్లుడు ఇవన్నీ మొత్తం చెప్పాలి మనం అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇక లలిత అసలు సీత ఇంటికి వెళ్ళింది కానీ అక్కడ ఏమనుకుంటున్నారో తెలియలేదు, ఒకసారి ఫోన్ చేయండి అనగానే ఈ లోపల సీతే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎక్కడున్నారు నాన్న, స్టేషన్లోనా ఇంట్లోనా అనగానే ఇంట్లోనే తల్లి అని చెప్పి శివకృష్ణ అంటాడు. అక్కడ ఏమనుకుంటున్నారు అనగానే ఇక్కడ అందరూ సంతోషించారు సుమతి అత్తయ్య బ్రతికే ఉందని, ఒక్క మహాలక్ష్మి అత్తయ్య తప్ప బయటికి సంతోషం నటిస్తుంది కానీ మనసులో మాత్రం చాలా టెన్షన్ పడుతుంది అనగానే ఆవిడ ఎప్పుడు ఏ ఏ విషయానికి సంతోషించిందని గనక ఇప్పుడు నువ్వు సుమతి అత్తయ్యకి మేనకోడలివి అని తెలిస్తే తనకి ఇంకా మనసులో బాంబు పేలినట్టే అని చెప్పి అంటాడు శివకృష్ణ. ఇక అప్పుడు అంటుందన్నమాట సీత, ఇక నుంచి మా మహాలక్ష్మి అత్తయ్యని ఎలా ఆడుకుంటానో చూడండి నాన్న అని చెప్పి అంటుంది.